Friends, welcome back to our channel. Friends, ఈ గ్రూప్ ఫోర్ అభ్యర్థులకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. అది ఏంటంటే మీకు గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ మనకు నవంబర్ ఎనిమిదో తారీఖు వచ్చినాయి. చాలామంది హ్యాపీగా సంతోషపడినారు. చాలామంది గ్రూప్ ఫోర్ అభ్యర్థులందరూ ఒకటే జిల్లాలో వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ ఒక్కొక్కరికి ఎనిమిది అంటే ఎనిమిది మందికి ఇట్లా ఫ్రెండ్స్ సర్కిల్ అందరికీ ఒక ఎనిమిది తొమ్మిది మందికి అట్లా ఉద్యోగాలు రావడం జరిగింది. చాలామంది నాతో చెప్పినారు. అంతా B Tech background, M S C maths background పిల్లలకి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ సర్కిల్ అందరికీ ఆయనతో పాటు ఇట్లా ఉద్యోగాలు వచ్చినాయని చెప్పినారు. సో అందరూ హ్యాపీ మూడ్లో ఉన్నారు. మరి రిజల్ట్స్ వచ్చినాయి నవంబర్ ఎనిమిదో తారీఖు, మరి నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారని అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్, ఈ నవంబర్ ఇరవై ఆరో తారీఖున మన రేవంత్ రెడ్డి అన్న చేతుల మీదుగా గ్రూప్ ఫోర్ ఎనిమిది వేల ఎనభై నాలుగు పోస్టులకు సంబంధించిన నియామక పత్రాలు మీ అందరికీ ఒక పెద్ద ఈవెంట్ కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రభుత్వ అఫీషియల్ కార్యక్రమం ఏర్పాటు చేయబోతున్నారు. దానికి సంబంధించిన పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయంట. మీ ఇరవై ఆరో తారీఖు మీ అందరికీ నియామక పత్రాలు ఇస్తారు. ఫ్రెండ్స్, మీరు అందరూ హ్యాపీగా శుభ్రంగా గ్రూప్ ఫోర్ జూనియర్ అసిస్టెంట్స్గా ఇక మీరు అందరూ కూడా జాబ్లో జాయిన్ కాబోతున్నారు. మీ అందరికీ ఆల్ the best. ఇంకోటి ఏంటంటే చాలామంది మనల్ని ఒకటే అడుగుతూ ఉన్నారు, అన్న మనకు సెకండ్ లిస్ట్ ఉంటుందా, సెకండ్ లిస్ట్ ఉంటుందా అని. సెకండ్ లిస్ట్ ఉంటుందా అనే దాని మీద క్లారిటీ లేదు. అన్విల్లింగ్ ఆప్షన్ మొత్తానికి లేనట్టే. ఇంకోటి ఏంటంటే చాలామంది రిలిక్ష్మెంట్ ఉంటుందంటే అది కూడా లేనట్టే. ఎందుకు అని అంటే ప్రభుత్వం ఉన్నది ఒకవేళ ఆలోచన ఉంటే వాళ్ళు మాట్లాడతారు. ప్రభుత్వం వాళ్ళు క్యాబినెట్ మినిస్టర్స్ వీళ్ళందరూ వివిధ వాళ్ళ యొక్క ప్రెస్ మీట్స్ ఉంటాయి కదా, కొన్ని కొన్ని ప్రెస్ మీట్స్లల్లో వాళ్ళు ఈ విషయాలను ఖచ్చితంగా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. కానీ ఈరోజు వీళ్ళు మాట్లాడతలేరు అని అంటే అర్థం ఏంటంటే ఖచ్చితంగా లేనట్టే అనమాట. సో మీరందరూ ఏం నిరా నిరుత్సాహ నిరాశ పడకండి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఇరవై ఆరో తారీఖు నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత మనకు డిసెంబర్ ఫస్ట్ వీక్ వరకు ఎంతమంది ఉద్యోగాలలో జాయిన్ అయ్యారు, ఎనిమిది వేల ఎనభై నాలుగు మందిలో ఎంతమంది ఉద్యోగాలలో జాయిన్ అయ్యారు అనేది ఒక లెక్క బయటకు వస్తుంది. ఆ లెక్క బయటకు వచ్చిన తర్వాత ఇక రిమైనింగ్ మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, వాళ్ళందరూ జాయిన్ అయిన తర్వాత ఇంకెన్ని మనకు రిమైనింగ్ పోస్టులు ఉన్నాయో ఆ రిమైనింగ్ పోస్టులు మిగిలిపోయిన పోస్టులు అన్నీ కూడా మరి బ్యాక్లాగ్లో కలుపుతాడా, లేకపోయి ఉంటే వాటిని అన్నిటిని కూడా తీసుకొచ్చి ఖచ్చితంగా మళ్ళీ సెకండ్ లిస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాడా అనేది మళ్ళీ అప్పుడు ఒక చర్చ మొదలవుతుంది. అప్పుడు ఎవరైతే సెకండ్ లిస్ట్లో ఉంటారో వాళ్ళందరూ కూడా మీరు ప్రభుత్వాన్ని విన్నవించుకోవచ్చు, ప్రభుత్వాన్ని నిరసన జరుపుకోవచ్చు. ఓ చిన్నగా మీరందరూ కూడా ఇది ప్రభుత్వం ప్రభుత్వం పెద్దలను కలవచ్చు. అదేవిధంగా గ్రూప్ ఫామ్ చేసుకొని ఏ విధంగా వెళ్ళాలి మనం ఈ డౌన్ మెరిట్ లిస్ట్ కోసం అనే ఒక కార్యాచరణను మీరు ఏర్పాటు చేసుకునే అవకాశం దొరుకుతుంది. ఈ లోపల వరకు మనకి ఎన్ని బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోతున్నాయని ఎవరికి లెక్క తెలియదు. మనకందరికి ఒక అంచనా, ఒక రెండు వేల పోస్టులు మిగులుతాయి, ఒక రెండు వేల పోస్టులు మిగులుతాయని ఒక అంచనా. కానీ రెండు వేల మిగలవచ్చు, రెండు వేల ఐదు వందలు మిగలవచ్చు, మూడు వేలు కూడా మిగిలే ఛాన్స్ ఉన్నది. ఎందుకంటే ఈ గ్రూప్ ఫోర్కి వెళ్ళి రాసిన వాళ్ళు డిఎస్లో ఉన్నారు, మరి అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్లు ఉన్నారు, అదేవిధంగా మనకు మొన్న జరిగిన అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్లో ఉన్నారు, అదేవిధంగా టౌన్ బిల్డింగ్ ప్లాన్ ఆఫీసర్స్లో ఉన్నారు, చాలా ఉద్యోగాలు ఉన్నారు. దీంతో పాటు మళ్ళీ గురుకులాలో కూడా ఉన్నారు. సో అన్ని ఉద్యోగాలలో ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఒకటి ఏంటంటే వాళ్ళందరూ ఆ ఉద్యోగాలనే స్థిరపడిపోతారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వచ్చేసి not willing option లేదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇళ్ళకు రాలేరు. కాబట్టి ఇక్కడ పోస్టులు ఖాళీగా మిగిలిపోతాయి. ఖాళీగా మిగిలిపోయిన పోస్టులు అన్నిటిపైన తక్షణమే కార్యాచరణ ఒకటి ప్రకటించుకోండి. ఎవరైతే డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న అభ్యర్థులు ఉంటారో మీరందరూ ఒక తక్షణం ఒక కార్యాచరణ చేసుకొని ప్రభుత్వాన్ని విన్నవించుకోవడమా, క్యాబినెట్ మినిస్టర్స్ కలవడమా, లేకపోతే రేవంత్ రెడ్డి గారిని కలవడమా, ఇది అనేది ఒక ప్లాన్ చేసుకోండి. ఇప్పటికెళ్ళి చేసుకుంటే మీకు వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. మొత్తానికి వర్కౌట్ అయితే అని చెప్తలేను, ప్రయత్నించాలి. ఎందుకంటే మరి ప్రయత్నించకపోతే ఏ పని కూడా జరగదు. అందుకని చెప్పేసి ప్రయత్నించండి. ఇంకోటి ఏంటంటే మనకు ఈ యొక్క ఇరవై ఆరో తారీఖు గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు నియామక పత్రాలు ఇస్తారు. ఇచ్చిన తర్వాత చాలామంది కూడా కొంతమంది గ్రూప్ ఫోర్ పోయేటట్టు కనిపిస్తలేదు. చాలామంది నాకు చెప్తున్నారు నిన్న మొన్న కొంతమంది కొన్ని కొన్ని నచ్చని డిపార్ట్మెంట్లలో వచ్చినాయంట, కొంతమందికి అంత విల్లింగ్ లేని దాంట్లో వచ్చినాయన్న, ఇంట్రెస్ట్ లేదు మాకు, నెక్స్ట్ ఈ ఉద్యోగం వచ్చేటట్టు ఉంది, ఆ ఉద్యోగం వచ్చినట్టు ఉంది అని చెప్పి కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించి రాసినారు. కొంతమంది వేరే వేరే ఉద్యోగాలు రాసినారు, అవి వస్తాయని ఆశతో ఉన్నారు. కొంతమంది స్వచ్ఛందంగా మేము పోమంటున్నారు. మరి అలా పోకపోయే వాళ్ళవి కూడా మిగిలిపోతాయి. మిగిలిపోవడం వల్ల ఏమవుతుంది, మళ్ళీ బ్యాక్లాగ్లోకి వస్తాయి. మరి బ్యాక్లాగ్లోకి వస్తే ప్రభుత్వం పక్కన పెట్టుకున్నట్టే కదా. వాటిని తీసుకొచ్చి ఈ two thousand twenty five job క్యాలెండర్లో మరి కలుపుతారా అంటే group four two thousand twenty five job calendar లేదు. దాన్ని తీసుకొచ్చి గ్రూప్ ఫోర్ను మొత్తంగా టూ గ్రూప్ త్రీలో మెర్జ్ చేసినారు. మెర్జ్ చేసినారు కాబట్టి ఇక మనకు గ్రూప్ ఫోర్ అనేది సపరేట్ నోటిఫికేషన్ ఉండదు. వాటిని తీసుకొచ్చి గ్రూప్ ఫోర్ గ్రూప్ ఫోర్ను తీసుకొచ్చి గ్రూప్ త్రీలో కలిపే ప్రయత్నం అయితే ఉన్నది. ఎందుకు మరి ప్రభుత్వం బ్యాక్లాగ్లో పెట్టుకుంటుందంటే గవర్నమెంట్ చెప్పింది కదా ఎన్నికల మేనిఫెస్టోలో, మేము రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను మేము నిరుద్యోగులకు ఇస్తాము, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలతో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి భర్తీ చేస్తాం అన్నది కదా. ఆ మాట నిలబెట్టుకున్న క్రమంలో ఇప్పుడు ప్రభుత్వం ఆ పోస్టులు దాచిపెట్టుకొని వాళ్ళ అకౌంట్లో లెక్క చూపించుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నది అనేది మీరు గ్రహించాలి. నిరుద్యోగులకు ఒక క్వశ్చన్ వస్తుంది, అన్న మరి గ్రూపు ఫోర్లో కూడా మాకు వేరే వాళ్ళకు సమాన మార్కులు వచ్చినాయి, మాకు వేరే వాళ్ళకు ర్యాంక్ వచ్చిందంటే అవి వివిధ సామాజిక రిజర్వేషన్స్ ప్రకారం కట్ ఆఫ్లు ఉంటాయి. కూడా టీజీపీఎస్సీ యొక్క కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది, అది ఎవరికి బయటికి చెప్పదు. సో కొన్ని కొన్ని అంతే ఉంటాయి, ఒకరికొకరికి జీరో జీరో వన్ మార్క్తో పోతుంది, పాయింట్తో పోతుంది. ఇక దాన్ని పెద్ద కన్సిడర్ చేయకండి, ఎందుకంటే ఇది రెండు సంవత్సరాల నుండి సాగుతున్న నోటిఫికేషన్. మన మిత్రులేక చాలామంది ఉద్యోగాలు వచ్చినాయి. ఎందుకంటే గ్రూప్ ఫోర్ అనేది చాలామంది కష్టపడి చదివినారు చాలామంది, ఎందుకంటే పేపర్ చాలా హార్డ్గా వచ్చింది. సెకండ్ పేపర్, ఫస్ట్ పేపర్ అయితే మామూలే, ఎంత హార్డ్గా వచ్చినా వాళ్ళైతే పాపం రిజల్ట్స్ ఇవ్వడానికి కోసం చాలా నిరసన కార్యక్రమాలు చేసారు. వాళ్ళు కూడా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళని కలిసారు. ఆఖరికి వాళ్ళు ఫైట్ చేసింది, వాళ్ళకి సక్సెస్ రూపకంగా వాళ్ళ ముందుకు వచ్చింది. అదే ఈ నెల ఇరవై ఆరో తారీఖు, నవంబర్ ఇరవై ఆరో తారీఖున గ్రూప్ ఫోర్ నియామక పత్రాలు వాళ్ళు అందుకోబోతూ ఉన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మిత్రులారా, నిన్నటి రోజున గ్రూప్ థర్డ్ రాసిన వాళ్ళందరూ కూడా నిరాశ పడకండి, కట్ ఆఫ్ అయితే తగ్గే ప్రయత్నంలో ఉంది.
ఎందుకంటే చాలా తక్కువ కట్ ఆఫ్ వస్తుంది సార్ చూడండి. దాంతోపాటు నేను ఈ సాయంత్రం ఒక వీడియో చేస్తాను, cut off group three cut off ఎంత ఉండబోతుంది, ఎన్ని మార్కులకు ఉద్యోగం వస్తుంది, ఏ విధంగా రాసినారు అందరూ, ఎంతమంది పర్సెంట్ హాజరైనారంటే ఐదు లక్షల నలభై వేల మందికి కేవలం రెండు లక్షల అరవై తొమ్మిది వేల మందే గ్రూప్ థర్డ్ రాసినారు. మిగతా వాళ్ళందరూ కూడా రాయలేదు. ఈ రెండు లక్షల అరవై తొమ్మిది వేల మందిలో కూడా చాలామంది జస్ట్ అటెంప్ట్ చేసుకోవడానికి వచ్చినారు. దాంట్లో కొద్దిగా ఒక యాభై అరవై వేల మంది సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారు. వాళ్ళకెళ్ళి ఇక మొత్తం ఫిల్టర్ పడపోతూ ఉంటుంది. మొత్తం పదమూడు వందల ఎనభై తొమ్మిది పోస్టులు ఏమో ఉన్నాయి కదా. ఈ పోస్టులల్లో మొత్తం రాష్ట్ర క్యాడర్ పోస్టులు, ఇవన్నీ కూడా జోనల్ కాదు, జిల్లా కాదు, అండ్ మల్టీ జోన్ కాదు, కేవలం ఇవన్నీ స్టేట్ వైజ్. చాలా కాంపిటీషన్ ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే గ్రూప్ టూ కంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది ఈ గ్రూప్ థర్డ్ రిక్రూట్మెంట్లో. అందుకని చెప్పేసి చాలామంది దీని మీద కొద్దిగా సైలెంట్ అయిపోయినారు. చాలామంది అంటే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు యూట్యూబ్ ఛానల్ మీద కోచింగ్ సెంటర్ పెట్టుకున్న విశ్లేషణ చేస్తున్నారు కట్ ఆఫ్ల గురించి. మన పర్సనల్ విశ్లేషణ ఉంటుంది, ఎవరిది కూడా మనం పట్టించుకోము. నా పర్సనల్ విశ్లేషణ, నా పర్సనల్ అనాలిసిస్ అనేది ఈ సాయంత్రం నేను రివీల్ చేసి పెడేస్తా. మీకు ఎన్ని మార్కులు వస్తే మీకు ఉద్యోగం వస్తుంది అనేది కూడా టోటల్ ఆ వీడియోలో అర్థమైపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చెప్తున్నా, గ్రూప్ ఫోర్ మళ్ళీ సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా కంగ్రాలేషన్స్ బ్రదర్స్. మీ అందరికి కూడా హ్యాపీగా మీరందరూ కూడా నవంబర్ ఇరవై ఆరో తారీఖు వెళ్ళి రేవంత్ రెడ్డి అన్న చేతుల మించాలి నియామక పత్రాలు తీసుకొనండి. హ్యాపీగా ఉద్యోగంలో జాయిన్ అవ్వండి, సమాజానికి బెస్ట్ సర్వీస్ అందించండి, మంచి లైఫ్ను లీడ్ చేసుకోనండి. అదేవిధంగా మీకు మీ చేతులకెళ్ళి అన్ని చిన్న జూనియర్ అసిస్టెంట్, చిన్న పోస్టు అది అని ఒక న్యూనత భావం ఏర్పరచుకోకండి. మంచి పోస్ట్ అది, ఎందుకంటే క్షేత్రస్థాయిలో అందరు మీ దగ్గరికి వచ్చి సర్వీస్ పొందుతారు కాబట్టి మంచి పోస్ట్ ఇది. బాధ్యత కలిగి మంచి ఉద్యోగాలు చేసుకొని హ్యాపీగా సెటిల్ అవ్వండి. Okay, thank you thank you. Video చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.